ఇదైతే చాలా చిన్న పైప్ అనమాట. అక్కడ కూడా కొంచెం కొంచెం అలాగ వస్తుంది.
ఓం శంభో శివ శంభో శివ శంభో. పాపం బాలులు ఏ తల్లికో ఏ తండ్రికి పుట్టరు, ఈ అడవులో ఎతుకుకుంటూ వచ్చారు. దేవుడు పేరు పడమారు మునికనియ పగడాల చింగమ్మ. బట్టని దొరకక ఉండడానికి చోటు ఇవ్వక ఆ దేవుడు రాక చాలా హింస పెట్టి కర్రలు విరిగిపోయినట్టు కొట్టారు. కాక తపస్సు అందరం తీసేస్తే మేము ఒప్పుకో.
అవును, ఏమైనా మీకు ఇబ్బంది పెట్టుంటే మాత్రం క్షమించండి.
ఇబ్బంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. ఈరోజు కంటెంట్ కొండల నడుమన ఒకే ఒక మహిళ అనేది జీవనం కొనసాగిస్తుంది. ఆ మహిళ అయితే మనకు జాతకాలు చూడడం లాంటివి కానీ చేస్తాం. ప్రత్యేకించి ఈరోజు అయితే ఆ మహిళ దగ్గరికి అయితే వెళ్తాం. ఇప్పుడైతే టైం ఎర్లీ మార్నింగ్ 6:30 అవుతుంది. ఈ సమయంలో అయితే నేను మా ఊరు నుంచి బయలుదేరాను అనమాట. మీకైతే ఆవిడ గారిని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో అయితే కొంచెం లెంత్ అవ్వచ్చు, సో మీరు అక్కడ స్కిప్ చేయకుండా చూసి నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. మీరు కనుక నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ పేజీని విజిట్ చేయండి. ప్రతి వీడియో మా ట్రైబల్ కంటెంట్స్ కోసమే ఉంటుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మా ఊరు నుంచి అయితే సుమారు నేను వెళ్ళే విలేజ్కి చేరుకోవడానికి దరిదాపు 30 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఎర్లీ మార్నింగ్ సమయంలో హుకుంపేట అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే మనం రైట్ సైడ్ వెళ్ళాలన్నమాట. చూడండి, చిన్న రోడ్ అనేది కనిపిస్తుంది కదా, ఈ రూట్ని వెళ్ళాలన్నమాట. మొత్తానికి అయితే 1 అవర్ తర్వాత కామేపేట అయితే రీచ్ అయ్యాను అనమాట. ఇక్కడ నుంచి రైట్ సైడ్ అనేది వెళ్ళాలి, అప్పుడే ఆ ఊరికి అనేది చేరుకోగలం అనమాట. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేను మా బావాల ఊరికి అయితే చేరుకోవడం అయ్యిందనమాట. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు బయలుదేరుతాము. నేనైతే ఇప్పుడు మా బావాల ఊరు నుంచి అమ్మగారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అమ్మగారు అయితే దైవజ్ఞానులు అనమాట. దైవజ్ఞానులు అంటే దైవంతో పూజింపబడుతూ ఉంటారు, జాతకాలు కూడా చెప్తుంటుంది అనమాట అమ్మగారు అయితే. సో ఇప్పుడైతే అక్కడికి బయలుదేరుతున్నాము. చాలానే దూరం వెళ్ళాలి. అలా చూపించు తమ్ముడు, ఆ కొండల మధ్య నుంచి వెళ్ళాలన్నమాట. ఒకటైతే అక్కడికి వెళ్దాం మరి. సో వర్షం కూడా పడేటట్టు చేస్తుంది. మార్నింగ్ అయితే చిన్న చినుకు కూడా పడింది. తమ్ముడు, ఎంత దూరం వెళ్ళాలరా?
అన్న వెళ్ళాలన్న ఒక 3 కిలోమీటర్లు ఉండాలి.
అవునా, పదైతే నడుద్దాం. చినుకులు పడుతుంది కదా
అవునన్య.
తమ్ముడు,
అన్యా
నీకు ఓకేనా? నడవగలుగుతావా?
పర్లేదన్న, నడేస్తాను.
చాలా దూరమే వచ్చాం కదా.
ఆ,
ఇక్కడి నుంచి కొండలు చూస్తే చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి కదా తమ్ముడు.
అవునన్యా, చాలా చాలా బాగుంటుంది అన్యా.
అది నిజమేలే, కొండ అంచున మబ్బులు ఉన్నాయి కదా, అది ఇంకా బాగా కనిపిస్తున్నాయి.
ఆ,
కొండని అలా తాకుతున్నట్టు ఆ ఫీలింగ్ కలుగుతుంది కదా.
అవునన్యా.
వర్షం అనుకున్నాం కానీ తమ్ముడు ఎండ దంచేస్తుంది కదా.
అవునన్యా, వర్షం దంచేస్తుందంటే ఎండ కాస్తుంది, బాగా చెమటలు పట్టేస్తుంది అన్యా.
అవును తమ్ముడు, ఇది చూడు ఒకసారి, ఇది చూపించు.
అన్యా.
అంటే ఇది దేనికి ఉపయోగిస్తారంటే పొలాలు నాటేటప్పుడు అనమాట, బాగా దమ్ము చేస్తారు కదా, అక్కడక్కడ గుప్పలు అనేది ఉండిపోద్ది, దీంతో సదునుగా చేస్తారనమాట. దీన్ని అయితే మేము పాట అని పిలుస్తాం. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. తమ్ముడు నీకు గుర్తుందా?
ఏటన్యా?
అంటే మనం చిన్నప్పుడు చూడు ఆ ఆవులతో లాగించేటప్పుడు దీనిపైన ఎక్కి నించొని ఉండేవాళ్ళం కదా, కర్ర ఉంటుంది ఇక్కడ.
అవునన్యా.
ఒకసారి అయితే నేను పడిపోయాను దబ్బున.
అవునా?
ఇలా తిరుగుతున్నారా తమ్ముడు ఎవరైనా?
లేదన్యా, ఈ మధ్య ఎవరు తిరగట్లేదు అనుకుంటాను.
అవును, చాలా భయంకరంగా ఉంది తమ్ముడు, కొంచెం జాగ్రత్త, పాములైనా ఉంటుందా చూసుకున్నాడు.
ఆ,
ఫ్రెండ్స్, ఒక గంట తర్వాత అయితే కొండ చివరికి అయితే చేరుకోవడం జరిగిందనమాట ఇప్పుడే. సో బ్యాక్ వ్యూ చూసారు కదా, కొండలు అయితే కనిపిస్తుంది. తమ్ముడు అలా చూపించు, చూడండి వెనకాల కూడా కొండలు కనిపిస్తుంది. అయితే మేము ఎగ్జాక్ట్గా కొండ చివారు అంచున ఉన్నాము. తమ్ముడు వచ్చామా, ఇక్కడ కనిపిస్తుంది, ఇదేనా?
అవునన్యా, ఇదే.
ఆహా అవును ఫ్రెండ్స్, మొత్తానికి గంటం పావు తర్వాత అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఇక్కడ చూపించు తమ్ముడు, ఇక్కడైతే షోలు అనేది పంట వేసుకున్నారనమాట. ఫ్రెండ్స్ చూడండి, షోలు అనమాట. ఇది ఆల్రెడీ కొంత వచ్చేసింది, ఒక్కొక్కటి తేలుతుందనమాట గింజ అనేది. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే చెప్పులు తీసి లోపలికి వెళ్ళాలన్నమాట. మనం కూడా ఇక్కడే చెప్పులు అనేది విడిచిపెడదాం. ఇప్పుడైతే గుడి పరిసరాల లోపలికి అయితే వచ్చాము. పైన ఉందన్నమాట గుడి. అయితే పెద్ద గుడి ఏం కాదు, చిన్న పాక వేసుకుని అమ్మగారు అయితే నివసిస్తుంటారనమాట. రండి చూడండి, ఇక్కడైతే తమ్ముడు దారి ఇది చూపించు. రాళ్ళు భలేగా నిలిపోయి ఉన్నారు కదా, చాలా బాగున్నాయి.
అవునండి.
ఇంతకుముందు ఇక్కడ పూజించే వాళ్ళేము కదా, చాలా బాగున్నాయి రాళ్ళు, చక్కగా ఇలా నిల్చోబెట్టేసి ఉన్నారు. ఇక్కడ చూడు తమ్ముడు, ఇంతకుముందు అయితే ఇక్కడే ఉండేది కదా, అందుకనే ఇవంతా ఉన్నాయి.
అవునండి.
ఇక్కడైతే కరెంట్ కూడా ఉండేదేమో, అడిగి చూడాలి. బల్బు స్విచ్ బోర్డు ఉంది కదా. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా చూడండి, కిందనైతే కనిపిస్తుంది కదా, రాళ్ళు అయితే పెట్టున్నారు. అక్కడ కూడా దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. చాలా చక్కగా పెట్టుకున్నారు తమ్ముడు, ఇది గుడి పరిసరాలు కదా, అందుకని ఈ విధంగా పెట్టుకున్నారు కదా.
అవునండి. ఉమ్.
బాగున్నాయి రాళ్ళు పెట్టుకోవడం కూడా. అవి ఎక్కడ దొరికాయో కానీ అంత మంచి మంచి ప్రతిదీ పలచాగా ఉండి మంచిగా ఉన్నాయి కదా రాళ్ళు.
అవునన్యా.
ఇదిగో రాళ్ళు అయితే ఎంత చక్కగా పెట్టుకున్నారంటే చాలా చాలా బాగుంది అనమాట గేట్ అనేది. మనమైతే ఈ వాటర్తో కాలు కొంచెం కడుక్కొని వెళ్ళాలన్నమాట.
ఫ్రెండ్స్ ఇక్కడే అన్నమాట అమ్మగారు అయితే వంట అన్నీ చేసుకుంటారు. చూడండి, రాయి అయితే చాలా హైట్ ఉంది. ఇక్కడే వంట అనేది చేసుకుంటారు. ఒకసారి చూపించు తమ్ముడు. వాటర్ ఎత్తున్నారు ఇక్కడ. అన్న దేనికి వచ్చారన్న మీరు ఇక్కడ?
మేము ఇక్కడ మా ఆవిడ యోగంలో వచ్చేసింది అన్న.
ఇక్కడ
ఇక్కడ వచ్చేసింది. మరి ఊరికి ఉంటే బాగుండు అనేసి నా ఉద్దేశం ఉంది. కాకపోతే ఇక్కడ అడవిలోని ఆ దేవుళ్ళు ఇక్కడ దాకా పంపించారు.
పంపించారు.
మరి ఇక్కడ నుండి మరి దాన్ని దిగిరావడానికి అవకాశం లేదు.
అవును
వచ్చిన వారికి మరి కష్ట సుఖాల వారు రాను పోను, మరి వారు మంచి అవ్వచ్చు, కొందరు చెడు అవ్వచ్చు.
అవును,
మా నమ్ముకున్న వారు బాగుపడిన వారు వస్తున్నారు, బాగుపడిన వారు లేదు.
అంతే అంతే, లేదు అంతేనే.
అది
అంటే ప్రతి ఒక్కరికి బాగుపరి చేయాలని కూడా లేదు కదా, అలాగైతే అందరు బాగుపడతారన్న కదా.
లేదు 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 లేదు.
ఇక్కడైతే అమ్మగారు వాటర్ అనేది తెచ్చుకున్నారనమాట. చూద్దాం, ఎత్తైన కొండల్లో కూడా వాటర్ అనేది రావడం చాలా అద్భుతం అని కూడా చెప్పవచ్చు అనమాట. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ కొండ చివార అంచుల్లో అనమాట. ఫ్రెండ్స్ మేమైతే గుడి దగ్గర చేరుకోవడానికి చాలా టైం పట్టిందనమాట. ఇక్కడికి వచ్చి కూడా చాలానే వెయిట్ చేశాము. అమ్మగారు అయితే పొద్దున రాజ్మా కందులు తువ్వడానికి అయితే వెళ్ళడం జరిగిందనమాట. అందుకనే ఇక్కడ కూర్చోవడానికి అయితే లేట్ అయింది. సో ఇప్పుడైతే అమ్మగారు స్టార్ట్ చేస్తున్నారు, లోపలికి అయితే వెళ్దాం రండి. ఫ్రెండ్స్ చూడండి, అమ్మగారు అయితే ఇప్పుడే స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దీపాలు అయితే పెట్టుకుంటున్నారనమాట. భక్తులు అయితే చాలానే ఎక్కువ వచ్చారనమాట ఈరోజు. చూడండి ఇక్కడ చూపించుకోవడానికి అయితే.
ఓం శంభో శివ శంభో శివ శంభో శంభో శివ శంభో శివ శంభో శివ శంభో శంభో శివ శంభో శివ శంభో శివ శంభో. శ్రీ సతు నిత్రముల శివ శంభో, దేవత భక్తిని శివ శంభో, శత్రువిత భక్తిని శివ శంభో, దేవత భక్తిని శివ శంభో, దేవదేవ శివ శంభో.
దరియము నీవని పిలిసి తిని, నీ ప్రేమను వగలడి నడిసి తిని, ప్రేమదూతనిత మాయమన్నది కృష్ణ జానమని ఎంచి తిని. శంభో శివ శంభో శివ శంభో శంకర శివ శంభో, మానవ దన్మన రూపని నుంచి దేవత సతివని సాటి తిని. దచ్చక వీరా తిరుపతి నవం చేసిన వయ్యా దీక్షను సభవం, దేశ దేశల భక్తిని నిజలకు తెలిసెను వయ్యా ఈ మందిరం. హరిభక్తిని నీదని నన్ను ఒక దేవత కాదనుకున్నావు. ఆలయం దేవాలయం అయోధ్యపుత్ర నగరికి ప్రేమ బలం. శత్రువయతము చేసిన తిరుపతి బాధ్యతనిచ్చాడు. శంభో శివ శంభో శివ శంభో శంకర గురు ప్రభుదేవర. నా శక్తిని బలమని అడిగేది ఎవరు, చూసేది కంటికి మూసేది ఎవరు? పరుమమంటే పావనం భక్తి వంటి రామహృదయం, ప్రేమ కోసము జాతి అత్యతం. భూమిని వగలడి చేసిన భక్తి తిరుపతి ఎరుగారా. ఆ మనుగడ నందిని సాగత పలికి దేవుడు కనబడడా. కడుపు బాధని ఆకలి కొరకు ఎవ్వరు వెతుకారు. అది ఒక్క పక్షి వంటిది అడవుల పైన ఆడది జన్మనది. శంభో శంకర శివ శంభో కంగనాథ పరిచయ శివ శంభో. అది చిమ్మపురమే అంతట వరము, దేవదేవ గిరి వందేశ్వరము. దేవదానమే అంతట పురము, దేవాదేవను పలుకాను దేవుడే కనిపించలేడయలు. నా భక్తిని నిలసి పిలిసిన సతుడు రామ ఇందువ సతతారాత్రుడు. ఓం దేవా. ఏడు కొండల సరువజానమా ఎవరికి ఎరుకని విసత భావనమా. మందారం శ్రీరామ రామ శివ మందారం సతుదాసి వరుణ శుభకార్యమే మించును మందారం. ఎక్కడైతే మీకు ఆంజన శివభక్తి ఉంటుందో తిరుపతి నగతుల్లో జారిపోతున్న మాటనికి నిలబడేవాడు జారిపోతాడని కాదు. పాపం బాలులు ఏ తల్లికు ఏ తండ్రికి పుట్టరు, ఈ అడవులు ఎతుకుకుంటూ వచ్చారు. సామీ శరణమయ్యప్ప, సామీ శరణమయ్యప్ప. మణికంఠుని దేశభక్తి ఆచారాలకు చాలా తెలియవచ్చును. బాలాధిగానంలో నేర్చుకున్న కుమరులు ఈవేళ సమర్థించి పుటని తీసుకుని అవసరం అడుగుతుండారు. అమ్మ కూర్చోనిదా, ఇంకా మీరు కూర్చోలేరా? ఆ టైము సమయం వచ్చి కానీ కూర్చొని చెప్పొచ్చును. బావులు తెలియక అడుగుతుంటారు, ముచ్చటికి ఏముంది? ఈ లైన్లో మొత్తని ఆ 12 దువరాలకు మీరు చూసుకుండేది అంత పిచ్చి మొక్కలే మొలిసిపోయి. పాపం దేవుడు ఏ రోజు పుట్టాడు ఏ రోజు పెరుగుతాడో అప్పటి వరకే మీ చోటిగా అందంగా చూడొచ్చే వారకు, ఉండబోయే వారకు, నడసబోయే వారకు. రోడ్డుని చూసారా? రోడ్డు లేవు. అడవిని చూసారా? అడవి పెద్దగాను లేవు. రాయిని మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకే ఒకనాడు దేవుడు పుట్టక మణికంఠుడు ఎక్కడా భక్తితో పీఠం వేశాడో అక్కడి మాత్రం శబరిమల అవుతుంది. అవతరమంట శ్రేసాది కైలాసవాసం తిరుపతి భవనం. అట్లాగనే మట్టితోనే ఈ కంబం ఎల్లప్పుడూ రతనానే ఉంటుంది. చూసారా? ఇది భక్తి లేని ముక్తి. శివుడు ఉన్న చోట దారినే లేదు. అవతరం ఉంటుంది, ఆహారంకు మంచి నీటే లేవు. అవతరం ఉంటుంది, దేవుడు ఉండుటకు మంచి పాకనే దొరకవు. భక్తిని మాత్రం ఇది ఆంధ్ర ఒరిస్సా బోర్డర్. ఈ భారతంలో నన్ను ఒక దీవనం ఆ దేవుడితోనే ఉంటున్నాను. రామ మందిరం. దేవుడు పేరు పడమారు మునికనియ పగడాల చింగమ్మ. అక్క చెల్లెలిద్దరం ఎప్పుడూ భక్తి రాక ఊర్లో ఉండమంటే తలంట గాయలు పడినట్టు తల చితక కొట్టారు. బొవ్వ తినడమంటే ఆ పాత్రని విసిరి పాత్రని కూడా దించబోయారు. అప్పట్లో గ్రామానికి విందు భోజనాలు బాజవాలకు తెప్పించి ఆనందిని పండుగ చేసి వినయం తాపన పెట్టి అప్పటి వరకు ఊర్లో ఉండమంటే ప్రజలు రాకసి దెయ్యం అని తగిలేరు. అప్పటి వరకు నుండా ఇక్కడ ఉంటే బాగుంటాయని నన్ను ముగ్గురు పిల్లలు ఫస్ట్ పాప పేరు ధనలక్ష్మి, రెండో బాబు పేరు నీలకంఠం, మూడో అబ్బాయి పేరు సుబ్రహ్మణ్యం, మా స్వామి వాళ్ళ పేరు రంగబాబు. తన ఉమ్మడి కుటుంబంలో తెలియజేస్తుందా మొదటి పెద్దలు చాలా సాయపడ్డరు. అప్పటికే దేవుడు కాదని చాలా పోరు పెట్టారు. తినటానికి బోవు పెట్టక, కట్టుకోనడానికి బట్టని దొరకక, ఉండడానికి చోటు ఇవ్వక, ఆ దేవుడు రాక చాలా హింస పెట్టి కర్రలు విరిగిపోయినట్టు కొట్టారు, రాయిని పగిలిపోయినట్టు కొట్టారు. ఆ తిరుపతి భాష కూడా చెప్పెతను. బాయక్న తినిమేలత గంగత నోపాయితే మాయోచ్చనే చగివో కుత్ర బాయత్త యముత భారతదేశ త్రే తెలంగాణ రాయలసీమ కొడిహత్త బేహో ఢిల్లీ బొంబాయి రఖిహత్తనో తూర్పు గోదావరి ఇండియన్. మొన్న చేసేగల అలాగే. జై శ్రీనారాయణ గురు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వామి శరణమయ్యప్ప నమో నమః. ఇంటి పేరు కురవరు, గ్రామం పేరు కింజిరను,
వాకపల్లి.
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 రవలకు విష్ణు, దేవుడికి మోచం, గంగని పాలావడం మీరింక ధర్మస్థులు. వాకపల్లి గ్రామం తూర్పు ఉత్తర పడమర దక్షిణ వాళ్ళింటిని కుదుట పడుతుందా? వాళ్ళకు కష్టాలు నివసించేది మోచంగానే ఉంటుందా? వాళ్ళ చరిత్రాల వల్ల ఏదైనా ఎంచుకొని పంచుకొనిది ప్రాణానికి ఎకనీయడం, కష్టము వచ్చి వెళ్ళక మొండిపడి ప్రాణాన్ని తీసుకెళ్లడం దేనివల్ల కారణం? చనిపోయిన బాబు పేరు కొర్ర నూకరాజయ్య, భార్య పేరు కొర్ర మొత్తురమ్మ. కృష్ణ జయంతిగా పుత్రకుమారుడుకు పేరు కుదరట్లేదు. బాహ్యంగా చేస్తున్నది రామచంద్రబాబు. తన భార్య పేరు కొండమ్మ. బల్లకాదన్న నిర్ణయాన్ని కూడా బాబుని చిన్నప్పుడు డెండు కట్టి జోలపాటలు ఉయ్యలు ఊకి జోలపాటలు పాడి జోకొట్టారు. అవతరిస్తున్నది సంవత్సరాన్ని ఒక నెలతో బాబు మరణించాడు. దేనివల్ల కారణమో ఇప్పుడు రామచంద్ర గారు కొండమ్మ మొత్తురమ్మ గుణంగా చిన్నరి కుమరుడు ఆత్మనిచ్చిన గురురక్షణకు ఈ పరిష్కారం ఎలా ఉంటుంది?
ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, భక్తులైతే చాలా జనాలే వచ్చారనమాట. భక్తులందరికీ ఇక్కడ దర్శనం తీసుకునేసరికి మేము ఇక్కడ అమ్మగారి దగ్గరికి రావడానికి అయితే 4:30 పైనే పట్టిందనమాట. 5 గంటల దగ్గరికి కావస్తుంది. అమ్మగారితో ఎప్పుడు దేవుడు ఇక్కడ వెలిసింది, అసలు ఏ విధంగా అమ్మగారుని ఎంచుకుంది అన్న దాని గురించి అయితే ఒకసారి అడుగుదాం. అమ్మ, ఇక్కడ దేవుడు వెలిసింది కదా, ఈ దేవుడు వెలిసి ఇప్పటిదాకా ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
దేవుడు వెలిసి
అవునమ్మా, ఇక్కడ
5 పూర్తయి 6 నడుస్తుంది.
6వ సంవత్సరం నడుస్తుందమ్మా. ఇప్పుడు చాలా జనాలు చెప్తుంటారు కదమ్మా, దేవుడు ఒకరిని ఎంచుకున్నదంటే తనని పూర్తిగా అంటే తన నీడలోకి తీసుకుని తన జ్ఞానాన్ని ఇవ్వడానికి చాలా ఇబ్బంది పెడుతుంది అంటారు కదా, మీకేమైనా అటువంటి ఇబ్బందులు కలిగాయా?
పెడతారు. నాకు అమ్మకి నాన్నకి 7 మంది పిల్లలు. మేము 7 మంది పిల్లలు పుట్టాము.
అవునమ్మా. అవునమ్మా.
ఆ 7గురికి కూడా పెళ్ళయిన తర్వాత అక్కలు ముగ్గురు, అన్నయ్య చనిపోయారు.
అవునమ్మా. అవునమ్మా.
చివరికి ఇంకా అన్నయ్యకు పుట్టిన ఒక మేన కోడలు, ఒక మేన అల్లుడు కూడా చనిపోయారు.
అవునమ్మా.
ముగ్గురు బ్రతుకున్నారు. ఆ తర్వాత అమ్మ నాన్న చనిపోయారు.
అవునమ్మా.
చనిపోయిన తర్వాత నాకు ముగ్గురు పిల్లలు. అప్పట్లో దేవుడు నాకు వచ్చి ఇసుప అంటే ఇంకా భూమి ఆకాశం కొట్లాడుకోవడం వల్ల నాకు చిన్న చలి ఇవి అమ్మ చనిపోయిన త్వరలోనే, నాన్నగారు చనిపోయినప్పుడు కూడా నాకు అంత దుఃఖంగా రాలేదు.
అవునమ్మా.
పుట్టి నాకు ముగ్గురు చనిపోయారు బాబులే. ఆ తర్వాత నాకు ఏ విధంగా ఉండిందంటే నాగదోషం ఉండింది.
అవునమ్మా.
ఆ దారి తెలుసుకోకలేక చాలా కష్టాలు పడ్డాను. ముగ్గురు బాబులు పుట్టి వారం రోజుల కల్లా చనిపోతారు. నడుమీద నాగమ్మ తల్లి ఉంది, సూక్రు నడుమీద.
తెలుసమ్మా, అమ్మగారి దగ్గరికి వెళ్తుంటాను నేను కూడా.
మేము అప్పుడు అక్కడే పూజలు చేస్తాము.
అక్కడ తల్లి దగ్గర మళ్ళీ అన్ని చేస్తారు, చూసి క్లియర్గా చెప్తారు, డౌట్లు ఉండవు. అంటే ఒక మాట కానీ ఒక కారణం కానీ జరిగిన తర్వాత ఎవరు బలంగా చెప్తారన్న ఆశ ఉంటుంది.
అంతేలేమ్మా, అలాగా.
అన్న నడుమీదకి వెళ్ళాము. ఇంకా 24 సంసారాలు నీవు చెయ్యాలా, ఈ చన్నిట్లో వచ్చారుగాక మీకు ఇంకా నాగదోషం వినసమాయ లేదు ఆ స్వామి గారు చేశారు. కానీ 24 శనివారాలే తప్పకుండా చేయాలా, లేదైతే బాబులు పుట్టినా ఉండడానికి లేదన్నారు.
అవునమ్మా.
24 శనివారాలు కూడా ఆ శనిగానం చేశారు ఉపవాసంతో.
చేశారమ్మా.
అప్పుడు బాబులు ఇద్దరు పుట్టి బతుకున్నారు.
అవునమ్మా.
ఆ తర్వాత నుంచి నాకు దేవుడు వచ్చి ఇంకా మా తోటకి వెళ్ళినప్పుడే నాకు ఫస్ట్ ఎటు చూసినా అమ్మ చనిపోతే ఏడుచుకొని ఉంటే ఆంజనేయ స్వామి ఆ ఆకాశం పైన అలాగ దర్శనం ఇచ్చినట్టు ఇలా చేసేవారు
అవునమ్మా. అంటే పక్క వాళ్ళు కాదు కానీ నీకు కనిపించే వాళ్ళు.
నాకు.
అవునమ్మా. అయితే ఆ టైంలో నుంచి మీకు కనిపించి అక్కడి నుంచే దేవుడు అనేది మీ శరీరంలోకి ఆవహించడానికి ప్రయత్నించారా?
ఈ లోకంలోనే నడిచెళ్ళుకొని ఉంటే వెనకతల చెప్పులు వేసుకొని మట్టుకొని వచ్చినట్టు అవతరించింది.
అవునవును.
అమ్మ చనిపోయిన త్వరలోనే, అమ్మ బతుకుండినంత కాలన లేదు.
అది అవునమ్మా. అది కూడా మీకు తప్ప వేరే పక్కన ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా తెలియదు, అంటే కనిపించదు, తెలియదు అనమాట, మీకు మాత్రమే.
అప్పుడు బయట వాళ్ళకి లేవు, నాకు మాత్రమే.
పక్కనే ఉంటాము.
అవును.
అప్పట్లోనే ఇంకా నాకు చలి వచ్చినట్లయితే స్వామి గారే ఇంకా నాకు ఇండిషనం వేసారు.
అవును.
ఇండిషనం వేసిన తర్వాత నా ఒళ్ళంతా వాసిపోయింది.
ఆహా.
ముఖమంతా బొబ్బదొచ్చేసి వాసిపోతే ఆ చలి తగ్గట్లేదు నాకు, ఇంకేటి నాకు తగ్గట్లేదు.
అవును.
ఇది ఇండిషనల్ వేయడం వల్ల ఇది అవుతుందేమో వేయొద్దంటే సెలవు పెట్టారు.
అవును.
వాళ్ళు నల్లగా రేకు మొత్తం నేను పడుకుందే దగ్గర అది గిల్లుతుంది వల్లంట. ఆ చీమలు నేను పడుకుందే పక్కన చూడడానికి అసహ్యంగా ఉంది. అప్పుడు ఇది ఎందుకు వచ్చింది, ఈ చీమలు వచ్చేసిందని గడ్డితో కలిసేసాను. నాకు తెలియదు.
అవును. అవును. అంటే తెలియనప్పుడు మరి
నేను ఎన్ని పిడుకుతో ఆకులు ఉంచినా ఇప్పుడు తెచ్చి ఉంచినా ఆ సీమలే ఉంటుంది ఇంటికి. తినడం ఇష్టం లేదు నాకు చూసినంత.
అవునమ్మా.
అలాగైతే అది కాల్చేసాను గడ్డితో. కాల్చిన తర్వాత నాకు ఇది మంట వచ్చిందనమాట.
అవును.
ఇదన్నీ మండిపోయింది. ఆ తర్వాత పడుకుంటే భూమి తిరిగింది. భూమి తిరిగితే నా పక్కన ఉన్నారు మా సోమవాళ్ళకు. నాకు ఇలాగ పట్టుకుంటే కూడా నాకు ఏదో కిందంతా తిరిగేస్తుంది.
అవును.
చాపకి నా తలగడకి పట్టుకొని అలాగా మెత్తుకొని, అయ్యో నాకు ఇలా అవుతుందంటే, నాకు లేదు నీకు ఎలా అవుతుందని అడిగారు.
అవును.
నేను పడుకున్నాను. నాకు ఆకాశం నుంచి చాలా అందంగా పంజరం కనిపించింది. సూర్యుడు ఉదయించే కోణం నుంచి ఆకాశం నుంచి ఎగురుస్తున్నది నల్ల పంజరం.
అవును.
కాదు, ఒక నెల రోజులు ఎక్కువ ఇబ్బంది అయింది. అడవికి వెళ్ళినా ఇదే కనిపిస్తాయి, నా వెనుక తల్లి ఏదో మట్టుకొని వచ్చినట్టు చూస్తే కనిపించారు.
అవును.
అలాగా కొంచెం నా కళ్ళుకి చీకటి చీకటి పడి అలాగ అవతరిస్తే ఇది ఎందుకు ఇలా అవుతుందంటే, అలా చేసినంత చాలు దేవుడు కనిపిస్తాడు. అది ఎటు వెళ్తుందో నేను చూడాలి అంటే అలాగా తిరిగి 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 అప్పుడు దిగి వచ్చింది అనమాట. దిగి వచ్చి అది ఎక్కడికి వెళ్తుందంటే అది దిగి వచ్చేటప్పుడు నాకు భయం వేసింది. వాలి వాలి వచ్చి నాకు రప్పున కప్పింది అనమాట.
ఆహా, నీ మీద?
నా మీద కప్పేసి తక్కువని ఆ పంజరానికి పట్టిన వాళ్ళు ఎవరో నాకు తెలియదు.
అవునమ్మా. అవును.
దీనికి వదలకూడదు, తల్లికి ఇప్పటి నుంచి దొరికేసిందని టక్కుమని చుట్టల్లా అలాగా ఆ తల్లులాగా మీల బాబు మాత్రం ఒక్కడే.
చుట్టే. అవునమ్మా.
పట్టండి ఇప్పుడు దొరికింది కానీ వదిలేసి పారిపోతుందని టక్కుమని ఆ పంజరానికి అదిమి పట్టిస్తే నేను ఇలా ఇలా చేసుకుంటూ ఇదేటి ఇలాగ కప్పేసింది, అమ్మో నాకేటో కప్పేసిందని అరిసాను.
అవును.
అరిసితే మా వాళ్ళు ఏమైందంటే ఏమైందని వచ్చారు.
కానీ మీ వాళ్ళకి కనిపించలేదు, నీకు మాత్రం కనిపిస్తుంది, తెలుస్తుంది, కానీ
బయట వారు కనిపించరు కదా, బయట వారు
లేదు
పక్కన ఉన్న వాళ్ళకి
కనిపించరు పక్క వారికి.
లేదు.
కనిపించట్లేదు. ఎందుకంటే మిమ్మల్ని దేవుడు ఆవహించడానికి ప్రయత్నిస్తూ పట్టుకుంది, అది పక్క వాళ్ళకి తెలియదు అనమాట.
పంజరం తీసి నా ఒడికేసారు. ఇంకా ఆ జలతం వదయించడానికి నీకు సూర్యరథం అంతే, నీవు ఇంకా ఇప్పుడు పనిలో జనమని తీసుకొని అప్పుడప్పుడు అట్లా సెలవిస్తాం, నీకు ఇంకా సూర్యపేతరంగగా నీకు ఏడుకొండల దర్శనం వచ్చేసింది, ఇది తిరుపతి నుంచి వచ్చిన పంజరం, తీసిస్తే మేము ఒప్పుకొని అన్నారు.
అవును. ఇప్పుడు స్త్రీలకే అనమాట చాలా జనాలు అనుకుంటారు, దేవుడు నన్ను ఆవహిస్తే బాగున్ను, నేను దేవుడికి సేవ చేస్తే బాగున్ను అనుకునే వాళ్ళు చాలా జనాలు ఉంటారనమాట.
చాలా జనాలు ఆశపడతారు మిమ్మల్ని కోరుకొని మిమ్మల్ని ఆవహించిన విషయాలు కొంచెం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ అడిగానమ్మా. ఏమైనా మీకు ఇబ్బంది పెట్టుంటే మాత్రం క్షమించండి.
ఇబ్బంది ఏం లేదు, దేవుడు అనక మీరు అడగచ్చు.
అండ్ ఫ్రెండ్స్ విన్నారు కదా, అంటే చాలా జనాలు అనమాట మనకు స్త్రీలకే ఎక్కువ దేవుడు అనేది ఆవహిస్తూ ఉంటుంది. అటువంటి సమయాల్లో చాలా జనాలు మాకు కూడా ఆవహిస్తే బాగుండు అంటే మీద ఎక్కువ భక్తి ఉన్న వాళ్ళు మాకు కూడా దేవుడు ఆవహిస్తే బాగుండు, నేను దేవుడికి సేవ చేస్తే బాగుండు మాకునే వాళ్ళు చాలానే ఉన్నారనమాట. అటువంటిది అమ్మగారిని ఇలాగ ఆవహించడం చాలా చాలా అదృష్టం అని కూడా చెప్పొచ్చు అనమాట. సో ఇప్పుడైతే నేను కూడా ఒక కొబ్బరికాయ తెచ్చుకున్నాను. అలాగా అంటే మన ఛానల్ పర్పస్గా ఆ అమ్మగారి చేత చిన్న పూజ అనే చెప్పాలి. కొబ్బరికాయ కొట్టేసి ఇకపై అయితే ముగిద్దాం. అమ్మ ఇది అంటే నా ఛానల్ తరపున కొంచెం చెప్పుకొని కొబ్బరికాయ కొట్టండి.
చెప్పాలా? అది ఇప్పుడు సూర్యమండలం చంద్రమండలం యువతగానాలంట కిందిని ఊర్లో గుడి కట్టుకుంటే అమ్మగారు బాగుంటుంది అన్నారు.
వినడానికి తప్ప
అవునమ్మా,
శ్రీలోకమంతా అవతరించిన వాడు సతీశ గణమునీశ్వరుడు, జలదంద నాగశివుడు, అవతరాపుత్రుడు పరమేశ్వరుడు, మునీంద్రుడు, సర్వలోకులకు మించిన సంధి.
అవును అవునమ్మా,
నాలుగు కోణములు చూడల,
చూడాలమ్మా,
కిందని ఉంటే చూస్తాడా? చూడడు.
చూడడమ్మా.
ఆ దేవుడు నాతో ఉంటాడు కాక అడవుల పైకి తీసుకొచ్చారు. అడిగితేమో ఈ పూజారి గారు మాకే చెప్తున్నారని వచ్చి కర్రతో కొట్టేశారు, రాయితో కూడా కొట్టారు, చెప్పు తీసి కూడా కొట్టారు.
అవునమ్మా.
ముగించేస్తే మంచిది.
అది మీరిప్పుడు అప్పుడు నేను వచ్చేసిన తర్వాత ఒక 3 కుటుంబాలు నా కోసం చీకటని ఎరగక పొద్దునని ఎరగక నాతోటే ఒక్క తువ్వలతో నివసించాం.
అవునమ్మా,
7 రోజుల వరకు బువ్వ తినిపించలేదు, నీళ్ళింకా తాగించలేదు.
అవును,
డికసను మాత్రం ఈ తువ్వలతోటే శీతకాలం నా బిడ్డలకు ఎలా చేస్తానని నాతో తోడు వదలలేక ఉండిపోతే నా తువ్వలిచ్చి నేను ఒక్క చీరతో ఉండెను. రాత్రిరంతా మట్న పెట్టుకుని 3 రోజుల దాకా తపస్సు.
అవునమ్మా. చూశారు కదా వీడియో అయితే అమ్మగారికి ఏ విధంగా దేవుడు ఆవహించింది అన్నది కూడా చెప్పారు. వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, వీలైతే వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మరిన్ని ట్రైబల్ కంటెంట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అనమాట. అలాగే సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకైతే సెలవు.